రాత్రిపూట జొన్న రొట్టె తింటే ఏమవుతుందో మీకు తెలుసా?
ఏ, ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
చూస్తే సాధారణ రొట్టెలా ఉంటుంది, కానీ దాంట్లో ఉన్న పోషకాలు అసలు మనం ఊహించలేనివి. జొన్నలో ఉన్న నెమ్మదిగా జీర్ణమయ్యే కార్బ్స్ వలన రాత్రంతా శక్తి నిలుస్తుంది, ఆకలి కూడా తగ్గిపోతుంది. ఇందులో Fiber ఎక్కువ, ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. మన హార్ట్ హెల్త్కి కూడా బాగుంటుంది. ముఖ్యంగా బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. మరుసటి ఉదయం లైట్గా ఫ్రెష్గా లేస్తారు. కడుపు కూడా హ్యాపీగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి జొన్న రొట్టె నిజంగా ఒక వరం లాంటిదే. రాత్రి భోజనం గురించి ఆలోచించే ముందు ఒక జొన్న రొట్టె ట్రై చేయండి. మీ బాడీలోని మార్పులను మీరే గమనించవచ్చు. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం VENU Guru life guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.